ఇంట్లో పెట్టి, ఇంట్లోనే పసుపు నీళ్ళు, గంధము, పన్నీరు అన్నీ నైట్ అంతా దాన్ని పెట్టి వీళ్ళే దాన్ని సేల్ చేస్తున్నారు. ఏమని? ఇది డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి వచ్చింది, దీనికి సాక్ష్యాలు నా దగ్గర లేవని నేను చెప్తున్నాను. ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే అతని దగ్గర కొనుంటారో వాళ్ళే రావాలి దీనికి, వాళ్ళు వస్తారు, దీని ద్వారా వాళ్ళే వస్తారు. ఇది ఒక చిన్నది. న్యాచురల్ అతని బిజినెస్ ఏంటి, ముందు ఏం చేసేవాడు అతను? తిరుపతి ప్రజలకు తెలియదు అతని గురించి. నేను ఒకటి అడుగుతున్నాను, స్క్రోల్ చేస్తున్నారు కిరణ్ రాయల్ అది ఇది మిగతా చాలా చూశాను నేను. వస్తానే ఏం చేస్తున్నాడండి kiran royal? చెప్పాడు బీడాలు అమ్ముకుంటా ఉన్నాను అని చెప్పారు. అవును, అట్లా చేసే కష్టపడి వచ్చాను అనేసి. ఏం కష్టం చేసావు నువ్వు అసలు? ఏం కష్టం చేసావు నువ్వు? మోసం చేయడం తప్ప ఏం తెలుసు నీకు అసలు? అడుగుతున్నా నేను, మోసం చేయడం తప్ప ఏం తెలుసు నీకు? నిన్ను నమ్మి లైఫ్ను పోగొట్టుకొని ఈరోజు నేను నా పిల్లల్ని లైఫ్ పోగొట్టుకొని నేను బయట వస్తే నువ్వు నాకు ఇంకొక వ్యక్తికి అక్రమ సంబంధం అంటగడతావా? ఎంత నీచుడు kiran royal నువ్వు అసలు. ఎవరు వచ్చి నా ఇంట్లో వచ్చి కూర్చొని నువ్వు చెప్పిన 100 పేపర్స్ ఎవరు తాగారు, ఎవరు బిర్యానీలు తిన్నారు, ఎవరు చేపల పులుసు తిన్నారు? Sir can you display the photo? ఎవరు చేశారు ఇవన్నీ? మార్ఫింగ్ అంట, మార్ఫింగ్ కేసు నా పైన. మార్ఫింగ్లు చేసేంత టెక్నాలజీ నాకు తెలియదండి. ప్రెస్ మీట్లో చూశాను, అతను పక్కన కూర్చోన్నాడు ఒక అబ్బాయి, దిట్టంగా నవ్వుతున్నాడు. అతను పెడుతుంటే జగన్ గారి ఫోటో 2.0 అని పెట్టి వెంటనే నాది కూడా చూడండి 5 మినిట్స్లో వచ్చింది 2.4. ఎవరు చేస్తున్నారు క్రియేటివ్? నువ్వే కదా చేస్తున్నావు. ఓపెన్గా చెప్తున్నాడు 5 మినిట్స్లో నేను క్రియేట్ చేయగలుగుతాను ఇవి అనేసి. అతనే చెప్తున్నాడు నేను క్రియేట్ చేయగలుగుతాను అనేసి.
ఇదే కదా.
ఎస్, ఇది మా ఇల్లు చూడండి.
ఇవన్నీ కూడా గూగుల్ లింక్ షేర్ చేస్తున్నాము. Next photo,
దాంతో ఈ దీంట్లో నుంచి ఆ ఫోటోలో నుంచి date to time location everything.
1 minute. ఇదొకటి. Then next ఇంకో ఫోటో కూడా ఉంటుంది. దీంతో పాటు మార్ఫింగ్ చేశారన్న ఫోటో కూడా మీకు చూపిస్తాను. ఒరిజినల్ ఫోటో ఇది. This is original photo. ఇది మార్ఫింగ్ కాదండి, ఇద్దరు వ్యక్తులు తీసుకున్న ఫోటో. దాని కంటిన్యూషన్ కూడా, ఓ సారీ, See, ఇంకో ఫోటో చూపిస్తాను.
అతను ఏవైతే చూపించాడో ఇవి నా ఒరిజినల్ ఫొటోసు, నా పక్కన నేను ఇంకొకరు పెడతానని.
ఇదిగోండి, same location. Yeah, okay, this is original. And continuation వచ్చేసి ఇదిగోండి, then next continuation style. ఇంకా మిగతా ఫొటోస్ కూడా మీకు గూగుల్ లింక్ ఒకటి షేర్ చేస్తున్నాము, బహుశా అందరికీ అది షేర్ చేస్తారు. అందులో అన్ని వాయిస్ రికార్డ్స్ అండ్ ఫొటోస్ కూడా మీకు అందులో అవైలబుల్ ఉంటాయి. Next continue.
Next Abdul Gani తీసుకొచ్చాడండి ప్రెస్ ఫోన్ చేసి, ఇంటికెళ్ళి వాడిని బెదిరించి నువ్వు చెప్పాలి అని చెప్పి బెదిరించి, కంటెంట్ కూడా వీళ్ళే ఇచ్చారు, ఏం చెప్పాలి అని కూడా చెప్పాడు, ఏం చెప్పాలి నువ్వు అని. ఫోన్లో చెప్తున్నాడు, అన్నా నేను ఆటో డ్రైవర్ని అని. నిజమేనండి, అతను ఆటో డ్రైవరే. ఆటో డ్రైవర్కి ముందు ఎవరు నువ్వు? Kiran Royal driver and Janasena అధినేత పవన్ కళ్యాణ్ దగ్గర వర్క్ చేసిన ఒక వ్యక్తి అబ్దుల్ గనీ. వాళ్ళ ద్వారా తెలిసిన అతను నాకెలా పరిచయం అండి? ఆటోలో ఎక్కింది అని చెప్పి ఆటోలో ఎక్కింది 2021లో వైకుంఠపురం ఆర్చ్ దగ్గరంట. 2021లో జాన్ 13న నేను చిగురువాడలో మా ఆయనతో ఉన్నాను. మా వారు చనిపోయింది 2021 జూలై 16th. నేను తిరుపతికి వచ్చింది సెప్టెంబర్లో ఫ్యామిలీ వచ్చాను నేను. అప్పుడు నేను నీకు అక్కడ ఆటోలో ఎలా ఎక్కుతాను, తిరుపతి అంతా ఎలా తిరుగుతాను నీతో ఆటోలో, నువ్వు నాకు 100 పైపర్స్ బాటిల్ ఆర్చ్ రోడ్లో ఎక్కడ తెచ్చిస్తావు నువ్వు నాకు అంటే, మీరు ఏం చెప్పితే అది చెల్లిపోతుంది. మీరు ఏం చెప్పినా ఒక మహిళ నోరెత్తిందంటే మీరు అంచేదానికి ఎన్నన్నా చేస్తారు. మీరు ఎంతకన్నా నీచానికి దిగజారిపోతారా మీరు? అసలు ఏం మనుషులయ్యా మీరంతా? అసలు ఎవరిని చూసుకొని మీకు ఇవంతా? ఇదే క్వశ్చన్ నేను అడిగా, ఎవరిని చూసుకొని అంటే అతను నాకు చాలాసార్లు చెప్పిన విషయం నోట్ చేసుకోండి. మిగతా మీడియా వాళ్ళు నోట్ చేసుకోకపోయినా నాకు పర్లేదు, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో నేనే రిలీజ్ చేస్తా. మా అధినేత ఎవరైతే ఉన్నారో, నేను ఇప్పుడు కూడా చెప్తున్నానండి, నేను ఏ పార్టీ దాన్ని కాదు, నెక్స్ట్ కూడా చెప్తాను, నేను ఏ పార్టీ సంబంధించిందని కాదు. నేను అక్కడి నుంచే చెప్పా, ఇంకొకరు గురించి నేను చెప్తాను. ఎక్కడి నుంచి చెప్పాను? జైపూర్లో మీకు నేను బయట నుంచి వస్తానే ఒక వీడియో రిలీజ్ చేశా, ఎవరి గురించి చెప్తాను అనేసి.
నా దగ్గర ఆయనకి సంబంధించిన పెన్ డ్రైవ్ ఉంది, ఆయనకి సంబంధించిన డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి. నేను ఏం చేసినా, నేను చంద్రబాబు నాయుడిని తిట్టచ్చు, జగన్మోహన్ రెడ్డిని తిట్టచ్చు, ఇంకొకరిని తిట్టచ్చు, నన్ను ఏమి అనడు అనే ధీమా అతను నాతో ఎన్నోసార్లు చెప్పాడు. నా వెనకాల ఆయన ఉన్నాడు. నిజంగా ఉన్నారా పవన్ కళ్యాణ్ గారు? నేను అడుగుతున్నాను. నేను ఇప్పుడు మిమ్మల్ని అడిగాను, దండం పెట్టి అడిగాను, అన్నా నేను ఒక ఆడపడుచు బాధపడుతుంది, బయట వచ్చాను, దండం పెట్టి అడిగాను, నాకు న్యాయం చెయ్యండి అంటే మీరు సపోర్ట్ చేశారో లేదో నాకు తెలీదు. ఎవరి సపోర్టు లేకుండా అతను నన్ను ఇంత త్వరగా పెట్టి తీసుకెళ్ళాడు అంటే నేనైతే నమ్మను. ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా kiran royal అనే వ్యక్తి ఇలా తీసుకెళ్ళడం జరగదు. ఏ ఇన్ఫ్లుయెన్స్ పెట్టాడు, ఎవరు సపోర్ట్ చేశారు అతనికి, ఎవరున్నారు అతని వెనకాల? ఇంతమంది అమ్మాయిల్ని చేస్తున్నావే నువ్వు అని అడిగితే నేను చెప్తున్నాను కదా, ఎవరేం చేస్తారు నన్ను, నేను ఆయన్నే బ్లాక్మెయిల్ చేస్తాను నేను, నువ్వెంత నాకు అంటాడు. బెదిరింపులు నాకొక్కదానికి కాదండి బెదిరింపులు, వాయిస్ రికార్డులో ఉన్నాయి. నా ఫోటో మార్ఫింగ్ చేసి ఇంకొక అమ్మాయి వదులుతాను నేను ప్రెస్ మీట్లో, నువ్వు నా పైన కంప్లైంట్ చేసావంటే నేను వదులుతాను ఈ ఫోటోని. ఎలా లక్ష్మి అంటుంది అమ్మాయి, ఏడుస్తుంది. నేను చెప్పా, నేను ఆ రోజు చెప్పాను కదమ్మా నీకన్నీ, నువ్వు ఆ రోజు నా మాట వినలా, ఈరోజు నువ్వు అనుభవిస్తున్నావు, బాధపడకు, ఏం కాదు అంటే, లేదు లక్ష్మి నేను ఇంత ఇది అనుకోలేదు నేను అని ఏడుస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం కూడా అండి, నాకు సార్ వాళ్ళు చెప్పారు ఇంతకుముందు, ఎవరు ఉమెన్ గురించి మాట్లాడకూడదు మేడం అనేసి. నేను ఎవరి గురించి తప్పుగా మాట్లాడడం లేదండి, ఇక్కడ వాస్తవాలు చెప్తున్నా, వాస్తవాలు మాత్రమే చెప్తున్నా. kiran royal గారిని నగరికి అరెస్ట్ చేసి తీసుకెళ్లారండి, అందరికీ తెలుసు. తీసుకెళ్ళినప్పుడు పిచ్చిదానిలాగా నేను వెనకాల పరిగెత్తాను. వాళ్ళ కారు మా అపార్ట్మెంట్లోనే ఉండింది, పిచ్చిదానిలా పరిగెత్తా వెనకాలే. ఎవరో ఫోన్ చేయలే, వాళ్ళ వైఫ్ వాళ్ళ కూతురు ఫోన్ చేసి డాడీని తీసుకెళ్ళిపోయారా ఆంటీ, ఇమీడియట్గా రండి అంటే పరిగెట్టా వెనకాల. మీరు అక్కడ చూసుంటారు లేదో నాకు తెలియదు, ఎవరు చూసారు నన్ను లేదు, నేను అక్కడున్నా. ఆ మరుసటి రోజే అతని గురించి తెలిసింది. దాన్ని కవర్ చేసుకోవడానికి ఇంకో హై డ్రామా ఆడాడు, అవంతా ఓకే.
విజయవాడలో హైకోర్టులో పిటిషన్ వేయాలి మొబైల్స్ కోసం అని చెప్పి నన్నే తీసుకెళ్ళి విజయవాడకి నా దగ్గరే 1,00,000 రూపాయలు లాయర్ కట్టాలని చెప్పి నా దగ్గరే తీసుకెళ్ళాడు. అక్కడ బుక్ అయిన హోటల్, ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. అతను ఏవైతే మార్ఫింగ్ అంటున్నాడో ఇవి. అండ్ మెయిన్ది గనీతో మాట్లాడాడు, అసలు ఏం జరిగింది అప్పుడు మీకోసం ఎవరు రాలేదా అని. మీరు తిరుచానూరు పోలీస్ స్టేషన్లో వెళ్ళి సీసీ కెమెరా ఫుటేజ్ ఎవరిని అడిగారంటే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. January 13, 2022 afternoon 3:30 to 6 o'clock footage అడిగి తీసుకోండి ఒకసారి, స్టేషన్లోకి ఎవరు వచ్చారు అని. మిస్టర్ kiran royal గారే వచ్చారు, ఇంకా వాళ్ళ పార్టీ వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు. వచ్చి నన్ను కూడా తీసుకెళ్లారండి ఆ రోజు అక్కడ. ఈ అమ్మాయికి సంబంధం లేదు అని చెప్పి వాళ్ళే చెప్పి మిగతా ఇద్దరిని పంపించేశారు. నిర్దాక్షిణ్యంగా వాళ్ళిద్దరిని పంపించేశారు. వాళ్ళిద్దరికి కూడా సంబంధం లేదు ఇందులో, వాళ్ళు విక్టిమ్స్. ఇక్కడ మొత్తం చేసింది మిస్టర్ kiran royal. ఇది బయట రాలా. దానికి కిరణ్ రాయల్కి సంబంధం ఉందనే విషయం నేను ఇవ్వడం జరిగింది, చూడండి. అదే రోజున అతనికి సంబంధించిన అకౌంట్స్, వాళ్ళ చుట్టూ ఉండే అకౌంట్స్ అందరికీ నా దగ్గర డబ్బులు వేయించాడు. దేనికి? వాళ్ళని తీసుకెళ్తున్నారు, వాళ్ళని తీసుకొచ్చేయాలి వెంటనే అని చెప్పి ఒక్కొక్కరికి 50,000, 50,000, 20,000 అలా అతని చుట్టూ ఉండే పిల్లోళ్ళకి.
బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఇక్కడ మీకు లింక్ కూడా పంపించున్నాము. ఈవిడ అకౌంట్ నుంచి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్
ఇంకో మనోజ్ డేట్ ఇంకొకటి అదే రోజున డేట్ కూడా చూడొచ్చండి మీరు, January 13, 13 2022.
ఇదే 40 ఉంది, సెప్టెంబర్ 2
కూడా కాదు, మనోజ్ అని ఉంటుంది. ఇతను చేసిన అన్యాయాలు ఎవరు అడగరా అండి? సంబంధం లేదన్నవాడు ఎలా చెప్పాడు?
మీ మొబైల్లో ఉంది అనుకుంటున్నాను.
ఓకే సార్, నేను అది మనం దాంట్లో ఇచ్చాం కదా, ఓకే ప్రాబ్లం లేదు.
కిరణ్ ఒకటి ఉంది, కిరణ్ ఉంది, సృజన, మనోజ్.
నిజం పోయేసి వచ్చింది.
ఇదిగో బ్యాంక్ ట్రాన్సాక్షన్ మీకు ఇవన్నీ లింక్ కూడా పంపించున్నాము.
డేట్ చూడండి, నెంబర్ తీసుకోండి, ఆ నెంబర్ ఎవరిది. వీళ్ళంతా కూడా విక్టిమ్సేనండి, వీళ్ళందరూ కూడా విక్టిమ్సే.
ఇంకోటి దీని లింక్ కూడా గూగుల్ లింక్ మీకు అందరికి షేర్ చేస్తున్నాము. బహుశా అందరికి వచ్చి ఉంటుంది అనుకుంటాను. దాంట్లో అన్ని ఎవ్రీథింగ్ మేము చూపించే ఫొటోస్ అన్నీ మీ దగ్గర ఉంటాయి.
Okay, right.
అందరూ విక్టిమ్సే, ఎవరికి వీళ్ళకి కూడా సంబంధం లేదండి. అతను తీసుకున్న డబ్బులే.
అది వాయిస్ కూడా
అతని అకౌంట్ ఎప్పుడు వాడ్డు, చుట్టూ ఉండే వాళ్ళ అకౌంట్సే వాడతారు. అబ్దుల్ గని ఎవరైతే చెప్పాడో,
కిరణ్ అన్న, అర్థమవుతుందా? ఇప్పుడు నిన్ను తొడుకొని పోయేదానికి
ఇప్పుడు నేను ప్రెస్ మీట్ లో ఉన్నా.
నీ పైకి వారెంట్ ఇష్యూ అయిపోయింది. నిన్ను తొడుకొని పోయేదానికి వచ్చింటారు.
ఎవరు చెప్పినారు నీకు?
సింగ్ ఉన్నాడు కదా, గోపాల్ సింగ్, వాడికి వారెంట్ ఇష్యూ అయింది. అది కిరణ్ పోయి వచ్చింది వాస్తవం, నిజం పోయేసి వచ్చింది కిరణ్ అన్న, అర్థమవుతుందా? ఇప్పుడు నిన్ను తొడుకొని పోయేదానికి నీ పైకి వారెంట్ ఇష్యూ అయిపోయింది. నిన్ను తొడుకొని పోయేదానికి వచ్చింటారు.
ఎవరు చెప్పినారు నీకు?
విషయం అక్క కిరణ్ ఫోన్ చేశాడు.
ఎవరు చెప్పినారు? ఎప్పుడు?
అరుణ్ ఫోన్ చేసి నేను అరిస్తే అరుణ్ లేదు లేరా మనం రాలేదు, ఆమెను తొడుకొని పోవాలని వచ్చిండారు, ఆమెని భూపాల్ సింగ్ మీద వారెంట్ వచ్చింది, మనం డబ్బు కడతాన్నాం కదా, మనకు వాయిదా హరి నెల లాస్ట్ మనకు వాయిదా ఉంది, మనం పోయేదానికి ఇచ్చేద్దాము, నువ్వు టెన్షన్ పడద్దు, ఏం కాదులే, ఆమె చెప్పొద్దు, సాయంకాలం వరకు టైం ఇచ్చిండారు మనకు ఆమె తొడుకొని పోయేదానికి, కానీ ఆమె చెప్పొద్దు, మనం మాట్లాడి సెట్ చేస్తాం, ఆమె నువ్వు నీకు చెప్తే నువ్వు టెన్షన్ పడతావు అంటున్నాడు వాడు. నేను కానీ నా మనసు ఒప్పక నీకు ఫోన్ చేసిన, ఏదైనా ఉండు సాయంత్రం వరకు అనేసి. తెల్లారు అది విషయం.
ఇప్పుడు ఇవన్నీ చేసింది ఎవరు?
కిరణ్ నాకు ఫస్ట్ ఫోన్ చేసిన ఆయన స్క్రీన్ షాట్ పెడతా చూడుకా, నాకు నేను ఆ మనిషి ఫోన్ చేసి చెప్పినాడు. ఆ సిఏ ఇప్పుడు వచ్చిన ఫోటో అవన్నీ నాకు వాట్సాప్ చేసిండాడు.
ఎన్ని గంటలకు? ఎన్ని?
జస్ట్ ఒక 15 నిమిషాలు. అప్పటి నుంచి నేను దూరంగా పెట్టేసి ఆటో ఇంటికాడికి వచ్చి మళ్ళీ అరుణ్ వెంటనే ఫోన్ చేసి నీతో మాట్లాడి నీకు చెప్తామంటే వాడు ఆమె కూడా ఇప్పుడు ఏం చెప్పొద్దు, ఆమె ఒక టెన్షన్ పార్టీ, ఏం కాదు ఉండు మాట్లాడతాను, నేనే సెట్ చేస్తాను, కిరణ్ నేను అరిచినాను నీకు తిట్టుకున్న వాడికి ఎందుకు నాకు చెప్తావు, వాడు టెన్షన్ నా కొడుకు ఎట్టంటే మాట్లాడతాడు అని అరిచినాక ఏమి కాదు వెయిట్ చేయను, అది విషయం. అందుకే.
ఇది ఇప్పుడుది కాదండి, ముందుది. ఇదే అబ్దుల్ గనీని తీసుకొని వచ్చి మాట్లాడి మ్యానిపులేట్ చేసి అన్నీ చేసి బెదిరించి కొట్టారో లేదో నాకు తెలీదు, అన్నీ చేసి మాట్లాడిచ్చాడు. ఈమె లక్ష్మి ఎవరు, నీకు ఎలా పరిచయం అని. దీనికి ఒక ఎగ్జాంపుల్ మాత్రమే ఇవి ఈ సాక్ష్యాలు ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి. నగిరి కేసులో తీసుకెళ్లారని చెప్పాను, అక్కడికి అయిపోయింది ఇంతకుముందు. నేను మీడియా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో లేదో ఒకసారి చెప్పేస్తే నేను ఇదవుతానండి, లేదంటే నేను సపరేట్గా చెప్పమన్నా నేను ఓకే.
కంటిన్యూ చేస్తాను.
ఎందుకంటే పార్టీ వాళ్ళది కదండి. నాకు మొన్నటిదాకా ఇది లేదు, ఇప్పుడు నాకు దృఢంగా నమ్మకం వచ్చేసింది. ఎందుకంటే అందరూ వాళ్ళ కోసం పనిచేస్తున్నారేమో అని నాకు భయం వేస్తుంది. నా పక్కన ఎవరూ లేరు అనేది కూడా నాకు దృఢం అవుతుంది సార్.
ఓకే, అంటే ఆవిడ భయంని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు మీరు.
నాకు నా భయం సార్ అది. నేను ఎందుకంటే
ఓకే, మీడియా మిత్రులు అందరూ మనకు తోడుంటారు, మీరు చెప్పండి.
నాకు భయం వేస్తుంది సార్ నిజంగానే. నాతో ఎవరున్నారో లేదని కూడా నాకు భయం వేస్తుంది అసలు.
సరే, ఫ్యాక్ట్స్లోకి వెళ్ళిపోయి చెప్పేసాను.
నగరికి తీసుకెళ్ళినప్పుడు ఎలా బయట వచ్చాడు సార్ అతను?
మీరు చెప్పాలనుకునే సూటిగా చెప్పండి. స్ట్రైట్.
అంటే ఆవిడకున్న భయాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు అంతే.
ఓకే, స్ట్రైట్గా చెప్పేసి.
సార్ నా భయం నాది సార్, నా భయం నాది
అంటే మీరు వచ్చిన కారణం ఏమి, దాన్ని స్ట్రైట్గా చెప్పండి చాలు.
Yes yes yes.
సార్. అతని గురించి ఒకే ఒక మాట చెప్తాను సార్ లాస్ట్. నగిరి.